విజయవాడ బీజేపీ కార్యాలయంలో జరిగిన వందేమాతరం గీతం 150 ఏళ్ల వేడుకల్లో ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ పాల్గొన్నారు. కుల, జాతి, మత భేదాలు లేని దేశం మనదని అన్నారు. అందరూ ఐకమత్యంతో పనిచేస్తేనే దేశం ముందుకెళ్తుందన్న మాధవ్ అలాంటి దేశం స్థాపించడం బీజేపీ వల్లనే సాధ్యమన్నారు.
1905 బెంగాల్ విభజనకి నాంది పలికి ఈస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్ పేరు మీదట ముస్లింలు అధికంగా ఉన్న ప్రాంతాన్ని ఈస్ట్ బెంగాల్గా, హిందువులకు వెస్ట్ బెంగాల్గా మార్చాలనే ఒక కుతంత్రాన్ని ఆ రోజు దాన్ని తుదముట్టించే ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. ఆ రోజు ఆ యొక్క ప్రయత్నంలో భాగంగా అనుకోకుండా ఒక నినాదం బయటకు వచ్చింది, ఈ పుడమి నా తల్లి నేనామె పుత్రునని. ఆ విధంగా వందే మాతరం నినాదం ఆ రోజు రావటం, మొత్తం యావత్ దేశమంతా కూడా ఆ యొక్క మంత్రం ద్వారా దేశం యొక్క సమైక్య నినాదం రావటం, స్వరాజ్యమే నా జన్మ హక్కు అని చెప్పి బయలుదేరటం, అలాగే దేశవ్యాప్తంగా స్వదేశీ వస్తువుల్ని వాడాలి, స్వధర్మాన్ని పాటించాలి, ఈ దేశంలో మతపరంగా ఎవరేనైతే విభజన చెయ్యాలనుకున్న శక్తుల యొక్క తుదముట్టించే ఒక పెద్ద ప్రయత్నం ఆ రోజు బంకిం చంద్ర చటర్జీ రాసిన ఆ వందే మాతర గీతం ఏదైతుందో ఆనంద్ మఠ్లో ఏదైతే సన్యాస ఉద్యమం ద్వారా ఆయన అద్భుతంగా యొక్క పాటను రాశాడో, ఏ విధంగా యొక్క భారత మాత వర్ణన చేశాడో, ఈ యొక్క తల్లి సంబంధించిన ఆ తల్లికి నా యొక్క సర్వ సమర్పణ చేయాలి అనే ఒక భావన ఏదైతుందో ఆ భావన ప్రజల్లో రగిలించడానికి ఏ భూమికైతే బంకిం చంద్ర చటర్జీ తీసుకున్నాడో ఆ భూమికకి నేటికి 150 సంవత్సరాలు పూర్తయిన సుదినంగా మనం ఈరోజు వందే మాతరం 150 జయంతోత్సవాలు, విజయోత్సవాలు దేశవ్యాప్తంగా మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మనం చేసుకుంటున్నాం. ఇవాళ దీన్ని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయం మనందరం కూడా గ్రహించాలి.